Back to news. Telangana లో వరుణుడు కుమ్మేస్తున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి అల్పపీడనంగా మారింది. దీని ప్రభావంతో మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక హైదరాబాద్లో వాన దంచి కొడుతోంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి కారణంగా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా Telangana లో చాలా చోట్ల కూడా గడిచిన 3 రోజుల నుంచి కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక 3 రోజుల పాటు కూడా Telangana అంతటా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వచ్చింది. ఎందుకంటే ఈసారి వర్షాకాలం సీజన్లో కొంత జూన్ నెలలో కూడా వర్షం మొదలవాల్సింది, కానీ ఈసారి కొంత ఆలస్యమైంది. కానీ ఆ తర్వాత జూలై మొదటి వారం చివరి వారం నుంచి కూడా కొంత వర్షపాతం కూడా ఎక్కువగా నమోదవుతున్నట్టుగా మనమైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఆగస్టు నెలంతా కూడా ఈసారి విస్తారంగా వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. ఇక జూలై చివరి వారంలో కూడా ఈసారి మోస్తారు నుంచి భారీ వర్షాలు Telangana లోని చాలా జిల్లాలో పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గడిచిన ఏడాదితో పోల్చుకుంటే ఈసారి వర్షాకాలం సీజన్ కూడా కొంతగా ముందుగా వచ్చినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. కానీ అనుకున్నంత స్థాయిలో జూన్ నెలలో వర్షం పడకపోవడంతో కూడా కొంత నిరాశపరిచినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. కానీ జూలై మొదటి వారం నుంచి రెండో వారం నుంచి చూసుకుంటే కూడా ఇటు Telangana వ్యాప్తంగా విస్తారంగా జోరుగా వర్షాలు పడుతున్నట్టుగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే రైతులంతా కూడా దుక్కులు దున్నుకొని వాళ్ళు విత్తనాల కోసం కూడా ఎదురు చూస్తున్న నేపథ్యంలో వరుణుడు కరుణించడంతో కొంత వాళ్ళంతా కూడా చాలా సంతోషం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇంకా మరొక 10 రోజుల పాటు కూడా Telangana లోని ఉత్తర Telangana, దక్షిణ Telangana జిల్లాలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే గడిచిన 3 రోజులుగా ఉత్తర Telangana తో పాటు Telangana లోని ఉమ్మడి Telangana జిల్లాలో కూడా 10 సెంటీమీటర్ల పైగా చాలా చోట్ల వర్షం పడినట్టుగా అధిక వర్షపాతం నమోదైనట్టు ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక రానున్న 3 రోజుల్లో కూడా Telangana వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలు కూడా పడే అవకాశం కనిపిస్తుంది. గంటకి 30 నుంచి 40-50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలతో కూడిన వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక గడిచిన కొన్నేళ్ళు పూడ్చుకుంటే కూడా ఈసారి వర్షపాతం నమోదు కూడా ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో కూడా గడిచిన ఒక రోజు నుంచి మోస్తారు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిసర ప్రాంతాల్లో చూసుకుంటే కూడా నిన్న రాత్రి నుంచి మోస్తారు వర్షం పడుతుంది. ఇక హైదరాబాద్ నగరంలో ఉదయం నుంచి చిరుజల్లుతో కూడిన వర్షం అయితే పడుతుంది. చాలా చోట్ల మోస్తారు వర్షం పడినట్టుగా మనకైతే సమాచారం ఉంది. ఇక జిహెచ్ఎంసీ పరిధిలో చూసుకుంటే గడిచిన 24 గంటల పైగా చూసుకుంటే కూడా 5 సెంటీమీటర్ల పైగా వర్షపాతం చాలా సర్కిల్లో నమోదైనట్టుగా తెలుస్తుంది. ఇక ఈ రోజు అంతా కూడా ముసురు ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా దక్షిణ Telangana చూసుకుంటే ఉత్తర Telangana జిల్లాలో కూడా ఈసారి చాలా ఎక్కువ వర్షపాతం నమోదైనట్టుగా తెలుస్తుంది. కాబట్టి మరొక 3 రోజుల పాటు Telangana లో చాలా జిల్లాల్లో కూడా మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది.
Okay
నిన్న చాలా జిల్లాలకి హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి మనం చూసుకోవచ్చు.
right, thank you Kiran for the updates.